ఒక అమానుష ఘటనకు సంబంధించినటువంటి బ్రేక్ ఇది, బ్రేకింగ్ న్యూస్ ఇది. భార్యపై పెట్రోల్ పోసి భర్త నిప్పు పెట్టినటువంటి ఘటన తిరుపతి జిల్లా చంద్రగిరిలో చోటు చేసుకుంది. ఈ దారుణ ఘటన. భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. బాధితురాలిని ఆసుపత్రికి తరలించారు. పొలం వద్ద భార్యాభర్తలు కాపలాగా ఉంటున్నారు. రాత్రి భర్త వెంకటేష్ మద్యం మత్తులో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. నిందితుడిపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. భార్యపై పెట్రోల్ పోసి భర్త నిప్పు పెట్టాడు. ఇది తిరుపతి జిల్లా చంద్రగిరిలో చోటు చేసుకుంది. భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. బాధితురాలిని ఆసుపత్రికి అయితే తరలించారు. పొలం వద్ద భార్యాభర్తలు ఇద్దరు కూడా కాపలాగా ఉంటున్నారు. రాత్రి భర్త వెంకటేష్ మద్యం మత్తులో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. నిందితుడిపై కేసు నమోదు చేసి పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. రెడ్ వర్మ, ఎందుకు ఇంత ఘాతుకానికి? ఇద్దరు కాపలాగా ఉంటున్నారు, ఇద్దరు కలిసే ఉంటున్నారు. మద్యం మత్తులోనే ఇదంతా చేశారా, లేదంటే దీనికి ముందు ఏదైనా కారణాలు ఉన్నాయా?
చేసుకుంది. చంద్రగిరిలోని సమీపంలోని గ్రామంలో వెంకటేష్ హరిత దంపతులు నివసిస్తున్నారు. అయితే గత కొంతకాలంగా ఇద్దరి మధ్య కూడా కుటుంబ కలహాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలో నిన్న సాయంత్రం పైన పొలంలో పనులు చేస్తుండగా కూడా మరోసారి ఘర్షణ చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ సందర్భంగా భర్త వెంకటేష్ తన భార్య హరిత పైన ఆగ్రహంగా అతని పైన పెట్రోల్ పోసి వెంటనే నిప్పంటించాడు. దీంతో ఆమె తీవ్ర గాయాలు పాలై అరుపులు కేకలు వేయడంతో అక్కడే ఉన్న మిగతా స్థానికులు వచ్చి ఆమెను రక్షించి ఆమెను తర్వాత స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీంతో తీవ్ర గాయాలతో ప్రస్తుతం భార్య హరిత చంద్రగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఈ ఘటన అనంతరం పోలీసులు ఘటనా ప్రదేశానికి చేరుకొని కేసు నమోదు చేసి వెంకటేష్ ను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీనిపైన గత కొంతకాలంగా కూడా భార్యాభర్తల మధ్య కుటుంబ కలహాలు అని చెప్పి స్థానికులు ఇరుగు పొరుగు వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. పోలీసుల విచారణలో పూర్తి వివరాలు వెలుగు చూసే అవకాశం ఉంది. ఆశ.
Right Varma, thanks for the update.